ఈసారి చాలామంది మిత్రులు హిమాలయాలు వెళదాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, మేము కూడా కొంత ప్లాన్ చేశాము. కానీ ఎందుకో వాతావరణము అనుకూలంగా ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు కేదార్నాథ్ వెళ్ళాలనుకోండి, సోన్ ప్రయాగ్ దాకా వెళ్ళగలరు. పైన ఏం జరుగుతుందో మనకు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఐడియా ఉండదు. అలాగే మీరు బద్రీనాథ్ వెళుతున్నారనుకోండి, జోషిమఠ్ దాకే వెళ్ళగలరు. నిజంగా బద్రీనాథ్లో వాతావరణం ఎలా ఉంది ఎవరికి కూడా తెలియదు. మరి ఈ పరిస్థితుల్లో హిమాలయాలు వెళ్ళడము, అది మోరోవర్ దుబాయ్లో వచ్చిన ఫ్లడ్స్, సో ఇదంతా చూసినప్పుడు ఏంటంటే చాలా డౌట్స్. క్లైమాటిక్ కండిషన్స్ మనకి అనుకూలంగా లేకపోతే మనము అక్కడ ఇరుక్కుపోతాం. ఎందుకంటే అంత ఈజీ కాదండి ఎస్కేప్ అవ్వడం. సో ఈ పరిస్థితుల్లో ఆలోచించి ఈసారికి ఇలాగ వదిలేద్దాంలే, హిమాలయ ట్రిప్పును ఆపేద్దాంలే అని అనుకున్నాం. కానీ చూడండి ఫ్రెండ్స్, చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. చేస్తున్నప్పుడు ఏంటంటే, ప్రేమ్ గారు మనము సంబాలా నగరము వెళదామా అని అడుగుతారు. అంటే బాగా క్లోజ్గా ఉన్నవాళ్ళు. నేను కూడా అలాగేనండి, సంబాలా నగరం వెళదాము, కానీ దానికి కావలసిన పరిపక్వత మనకు ఉందా? అదేంటి సంబాలా నగరం వెళ్ళడమే కదా అంటే, సంబాలా నగరము ఇవాళ వరకు ఎక్కడ ఉంది అనేది ఎవరికీ తెలియదండి. అంటే టిబేట్, టిబేట్ తర్వాత కైలాస మానస సరోవరం, కైలాస మానస సరోవరం దాటిన తరువాత highest of the Tibet plains, Himalayan plains. So ఇక్కడ మీకు సంబాలా నగరి ఉన్నట్టుగా చెప్తారు. మరి ఇక్కడ ఏముంటుంది, ఎవరు నివసిస్తూ ఉంటారు, ఇక్కడ దాకా వెళ్ళాలి అంటే మనము చెయ్యాల్సిన ప్రయత్నాలు ఏమిటి అంటే, మీరు చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మీకు బుద్ధగయ అంటే బుద్ధగయ దగ్గర మీకు దలాయి లామా గారు మీకు కాలచక్రానికి సంబంధించిన ఒక మ్యాపింగ్ వేశారు. తరువాత దీన్ని వీళ్ళు మామూలుగా తుడిపేస్తారు. కాలచక్రములో మీరు అత్యుత్తమమైన అంటే ఏంటి, మీ ఎనర్జీ లెవెల్స్, అలాగే మీ సైకిక్ బ్యారియర్స్, వీటిని ఎప్పుడైతే మీరు తుడిచి పెడతారో, అంటే సంబాలా నగరి అన్నప్పుడు purest of the pure hearts మాత్రమే ఇక్కడ నివసిస్తారండి. అంటే ఇప్పుడు మీరు నన్ను అడిగారు అనుకోండి, నేను ఒక నలభై శాతము యాభై శాతము నా సైకిక్ బ్యారియర్స్ను దాటేసాను అని అనుకుంటాను. కాబట్టి ఇప్పుడు నేను సంబాలా నగరి వెళ్ళాలనుకోండి, ఇంకా నాకు ఆ పరిపక్వత రాలేదు కదా, నాకు ఇవాళ కూడా కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది, ఒక్కొక్కసారి ఏంట్రా ఈ ప్రపంచం అని చెప్పి ఒక నెగటివ్ థాట్స్ వస్తాయి. అదే మీరు సంబాలా నగరిలో నివసించే సిద్ధ పురుషులు, సో దీనిని వీళ్ళు the land of peace అంటారు, ల్యాండ్ ఆఫ్ సైలెన్స్ అంటారు, ల్యాండ్ ఆఫ్ వైట్ వాటర్స్.
అంటే హిమాలయాలండి. వైట్ వాటర్స్ అన్నప్పుడు హిమాలయాలు. ఎందుకంటే హిమాలయపు కొండలు మీకు ఒక గంగా నది మీదో లేదా మీకు కైలాస మానస సరోవరం మీదో పడుతున్నప్పుడు మీకు ఆ నీరు తెల్ల రంగులో కనిపిస్తుంది. కాబట్టే మీకు సంబాలా నగరిని ఏమంటారు? The land of white waters అంటారు. అలాగే ఫర్బిడన్ ల్యాండ్ అంటారు. అంటే మెంటల్ కెపాసిటీ లేని వాళ్ళు, పరిపక్వత లేని వాళ్ళు ఇక్కడ దాకా కూడా వెళ్ళకూడదు. మీ లోపల మీ ఆత్మ మీకు అత్యంత పరిశుద్ధంగా, అంటే మీకు అత్యంత పవిత్రంగా ఉండాలండి. ఎక్కడా కూడా ఎటువంటి చెడు ఆలోచన ఉండకూడదు, ఎటువంటి మీకు దుష్భావన అనేది ఉండకూడదు. అలాంటి వాళ్ళు మాత్రమే సంబాలా దాకా వెళ్ళగలరని చెప్పి మీకు హెలెనా బ్లావెట్స్కీ అంటారు. ఈ హెలెనా బ్లావెట్స్కీ అంటే ఎవరు? మీకు థియోసాఫికల్ సొసైటీ ఉంది చూసారా, దాని యొక్క కో ఫౌండర్. ఈవిడ సంబాలా పట్ల ఎన్నో రకాల పరిశోధనలు, ఈవిడ పరిశోధనలు చూసి మీకు హంగరీ నుంచి మీకు ఎంతోమంది స్కాలర్స్, ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ కూడా, ఇంకా చెప్పాలంటే రెండవ ప్రపంచ యుద్ధము జరుగుతున్నప్పుడు హిట్లర్ తన ప్రత్యేకమైన ఒక సిబ్బంది వీళ్ళని ఏం చేశాడు, మీరు టిబెట్ వెళ్ళండి, సంబాలా నగరి ఎక్కడ ఉందో కనుక్కోండి, అక్కడే మన ఆర్యుల జాతి అత్యుత్తమమైన ఆర్యులు అక్కడే నివసిస్తారు. సో మీరు అక్కడికి వెళ్ళారు అంటే మీకు మరణము అనేది ఉండదు. కనిపెట్టిన తరువాత నాకు చెప్పండి, నేను కూడా టిబెట్ వస్తాను, సంబాలాకు వస్తాను, అక్కడ ఉండే పవిత్ర స్నానము చేస్తే, ఆ పవిత్ర జలాలను స్వీకరిస్తే నాకు కూడా ఇంకా మరణము అనేది ఉండదు, తరువాత ఈ ప్రపంచాన్ని మనం శాసించవచ్చు. ఇదంతా ఎవరు? నాజీ గ్రూప్కి సంబంధించిన హిట్లర్ తన మనుషులకి చెప్పి వాళ్ళను టిబెట్ పంపించాడు. వెళ్ళిన వాళ్ళు మీకు ఎక్కడెక్కడో, మీకు ఇంకా చెప్పాలంటే హూన్సా వ్యాలీకి కూడా వెళ్ళారు. అక్కడ వందేళ్లకు పైగా బతికే వాళ్ళు మీకు వందల్లో కనిపించేటప్పటికీ ఆహా ఇక్కడే చిరంజీవులు జీవిస్తారన్నమాట, వీళ్ళకి మరణాలు ఉండవన్నమాట, వీళ్ళందరూ దేవతలు కాబట్టే వీళ్ళు మారు వేషాల్లో ఉన్నారు, గంధర్వులు ఇలాగే తెల్లగా ఉంటారేమో, ఇలాంటి ఊహాగానాలు ఎన్నో కథలు. ఇదేనా సంబాలా నగరి అని ఇక్కడ హూన్సా వ్యాలీని కూడా అనుకున్నారు. ఇంకా అక్కడ నుంచి పై పైకి ఎన్నో మానస్ట్రీస్, ఎందుకంటే టిబేటియన్ బుద్ధిజములో సంబాలా గురించి అంటే షంగ్రీలా అంటారండి. చాలా చాలా రెఫరెన్సెస్ ఉన్నాయి. మీకు మానవ మాతృలు అక్కడ దాకా వెళ్ళలేరు. ఒకవేళ అక్కడికి వెళ్ళాలి అంటే మీరు అత్యంత పవిత్రులైపోయి ఉండాలి. మీ దేహంలో ఎటువంటి మలినము ఉండకూడదు, ఎటువంటి చెడు ఆలోచన ఉండకూడదు. అంటే మీరు భగవంతుడు అంటారండి. భగవంతుడు అంటే ఎవరు? అణువణువులో ఉండేవాడు. ప్రతి ఒక్క జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. అప్పుడు మీకు తారతమ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? కనిపించే ప్రతి వాళ్ళు కూడా భగవంతుడి యొక్క స్వరూపమనే కదా అనుకుంటారు. అలాంటప్పుడు ప్రతి వాళ్ళలో మీరు భగవంతుడిని చూడాలి కదా. కొంతమంది ఉంటారు, ఓ పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో యాగాలు చేస్తూ ఉంటారు, మంత్రాలు చదువుతూ ఉంటారు. బయటికి వచ్చి ఒక అమాయకుడు కనిపిస్తే ఇమీడియట్గా వీళ్ళ కోపావేశాలు వచ్చేస్తాయి, కట్టెలు తెంచుకొని వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ ఆత్మలు అనేవి పరిశుభ్రంగా ఉంటుందా?
పవిత్రంగా ఉంటుందా? ఇక్కడ కూడా మీరు ఉన్నతమైన విలువలు కలిగి ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే మీకు సంబాలా నగరము దాకా వెళ్ళగలరు, వాళ్ళే పవిత్రమైన జీవితాన్ని జీవించగలరని చెప్పి ప్రపంచ స్థాయిలో మీకు ఎంతోమంది స్వామి వివేకానందతో సహా ఎంతోమంది సంబాలా నగరి గురించి మాట్లాడారండి. మరి అలాంటిది మా మిత్రులు ప్రేమ్ గారు, మనం ఒక్కసారైనా సంబాలా నగరము దాకా వెళదాము, మీరు వస్తారా, దారి చూపిస్తారా అంటే ఇవాళ వరకు ఎవరూ కూడా సంబాలా నగరము దాకా వెళ్ళిన వాళ్ళు, తిరిగి వచ్చిన వాళ్ళు, అక్కడ ఎలాంటి విశేషాలు ఉంటాయి, ఎలాంటి విచిత్రాలు ఉంటాయి చెప్పగలిగిన వాళ్ళు నాకైతే ఎవరు కూడా తారసపడలేదు. ఒకవేళ మీకు అలాంటి వాళ్ళు కనిపించారంటే మేము కూడా సంబాలా నగరి వెళ్ళామండి, అక్కడ మేము సిద్ధ పురుషులను చూసాము, వీళ్ళెవరికి కూడా మరణము అనేది ఉండదు, వీళ్ళు అత్యంత పవిత్రంగా ఉంటారు, ఎప్పుడూ కూడా సైలెంట్గా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటారు, వీళ్ళలో ఎక్కడ లేని తేజస్సు ఉంటుంది. ఇలాంటి అనుభవాలు మీకేమైనా కలిగితే దయచేసి కామెంట్స్లో రాయండి. నా వరకైతే నేను ఇంకా పరిపక్వతను సాధించలేదండి, ఇంకా ఫార్టీ పర్సెంట్లోనే ఉన్నాను. కోపాలు ఆవేశాలు అన్నీ దాటాలనుకుంటాము, కానీ అలా కుదరదండి. మామూలు జీవితము, మామూలు మనుషులతో మీరు జీవిస్తున్నంత కాలము ఇలాంటి విషయాలు మీరు ఎప్పుడూ కూడా సాధించలేరు. అలా సాధించాలి అంటే మీరు సాధన చేయాలి. మీరు హిమాలయాలకి వెళతారో లేదా మీకు బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేస్తారో అలాంటి ఒక పరిపక్వత, దీన్నే స్పెక్ట్రమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు. ఆ స్పెక్ట్రమ్ ఆఫ్ కాన్షియస్నెస్లో హయ్యెస్ట్ లెవెల్, దీన్నే సైకిక్ బ్యారియర్స్ అంటారు. వీటిని అంతా దాటేయాలి. దాటేసినప్పుడే మీరు నేను సంబాలా నగరానికి వెళ్ళగలమండి. అలాంటి ఒక మానసిక పరిస్థితి మనకు రావాలి అంటే యోగాలో అత్యుత్తమమైన లెవెల్కి మనం వెళ్ళాలి. మన స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్ అనేది హయ్యెస్ట్ లెవెల్లో ఉండాలి. అప్పుడు ఆ శివసిద్ధుడే మీకు చెప్తాడు, ఇవాళ నువ్వు పరిపక్వతను సాధించావు, నువ్వు ఇవాళ ఎన్లైటన్ అయ్యేవు, నువ్వు సంబాలా నగరం వెళ్ళు, అక్కడ నీకు ఆ సిద్ధ పురుషులు కనిపిస్తారు, ఆ నగరము కూడా కనిపిస్తుంది, నువ్వు అక్కడ వెళ్ళి జీవించు అని చెప్పి వాళ్ళే చెప్తారు. అంతవరకు కూడా హిమాలయాలు వెళ్ళడమే చాలా చాలా కష్టము అని అనుకుంటున్న వేళ సంబాలా నగరి టిబెట్ దాకా వెళ్ళి టిబెటును దాటి ఇంకా హయ్యర్ ప్లేన్స్, హయ్యర్ హిమాలయాస్లోకి వెళ్ళడము అంటే ఇదే మామూలు విషయము కాదు. మరి మీలో ఎవరైనా సంబాలా నగరం వెళ్ళేరా? వెళితే మీ అనుభవాలు ఏమిటి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.